Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జగదాత్రి రామ్మూర్తి గారిని పట్టుకొని హేమ కేస్ వెనకాలన్న మిస్టరీని విడదీస్తుందండి. ఇక కళ్యాణ్కి 25 ల్యాక్స్ రామ్మూర్తి గారు వేయడంతో ఇక హేమ మర్డర్ కేస్ వెనకాలన్నది రామ్మూర్తి గారని కన్ఫర్మ్ చేసుకొని ఇక రామ్మూర్తి గారిని నిలదీయడంతో పాపం రామ్మూర్తి గారు అంతా పూసగుచ్చినట్టు చెప్పేస్తాడు. అదంతా లైవ్లో కేదార్ రికార్డ్ చేస్తూ ఉంటారు. హేమని రామ్మూర్తి గారు బంధించడంతో విడిపించుకొని పారిపోతుంది హేమ. ఇక కళ్యాణ్ని చంపడానికి రామ్మూర్తి గారు కత్తి తీసుకొని తన పీక కోయబోతూ ఉండగా హేమ అడ్డంగా వస్తుంది. దాంతో హేమ పీక కట్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ కళ్యాణ్ని చంపబోతున్న రామ్మూర్తిని ఆ రౌడీలు అడ్డుకొని, వద్దు సార్, వీళ్ళిద్దరి ప్రేమ మీకు నచ్చలేదని అందరికీ తెలుసు, ఇప్పుడు ఇద్దరిని చంపేస్తే మీ పైకి కేసు వస్తుంది అని అనడంతో ఇక కళ్యాణ్ని చంపకుండా ఆ నిజం బయటికి రాకుండా రామ్మూర్తి కళ్యాణ్కి 25 ల్యాక్స్ని ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇక హేమ చనిపోయిన తర్వాత డబ్బు ట్రాన్స్ఫర్ అవ్వడంతో జేడి ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకొని ఇక రామ్మూర్తి గారిని నిలదీయడంతో నిజమంతా కక్కేస్తాడు రామ్మూర్తి. ఇక ఆ వీడియోని పోలీసులకు అప్పగించి ఘట్టమనేని చరణ్ ఏ తప్పు చేయలేదని ఆ కేసు నుండి బయటపడేస్తుంది దాత్రి. ఇక మళ్ళీ వాళ్ళు వేషాలు మార్చుకొని ఇక ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇంటి మెయిన్ గేట్ నుండి కాకుండా దాత్రి వాళ్ళు వెనకాలకి వస్తుంటారు. అప్పుడు కేదార్, ఏంటి దాత్రి ఇంటి మెయిన్ గేట్ నుండి కాకుండా బ్యాక్ సైడ్ తీసుకొచ్చావు అని కేదార్ అడుగుతుండగా, జ్వరమని చెప్పి మనం నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేశాం కదా, బెడ్ మీద ఉండాల్సిన నువ్వు, నీ దగ్గర ఉండాల్సిన నేను ఇలా బయట తిరుగుతున్నామంటే వాళ్ళకి లేనిపోని అనుమానాలు వస్తాయి. మనం ఇలా మెయిన్ గేట్ నుండి వెళ్తే నిషి వాళ్ళు చూస్తే లేనిపోని గొడవలు కూడా చేస్తారు, అందుకే ఇలా తీసుకొచ్చాను, మనం ఎవరు చూడకుండా రూమ్లోకి వెళ్ళిపోవాలి కేదార్ అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక వెనకాల ఒక స్టూల్ కూడా ఉంటుంది. ఆ ఇనప స్టూల్ని ఎక్కి ముందుగా దాత్రి గోడ మీద నుండి లోపలికి దునుకుతూ ఉంటుంది. వెనకాలే కేదార్ కూడా గోడ ఎక్కుతూ ఉంటాడు. కానీ వజ్రపాటి కుటుంబం మొత్తం అక్కడే ఉంటుంది. దాత్రి గోడ దూకడం, ఇంట్లోకి రావడం అంతా చూసేస్తారు. ఇక కౌశికి కోపంగా చూస్తూ ఉంటుంది. నిషి, యువరాజ్ అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. పాపం కేదార్ అది తెలియక వెనకాలే గేట్ దూకేస్తాడు.
గోడ దూకుతున్న కేదార్ దాత్రిలని అందరూ చూసేస్తారు. ఇక పాపం వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి దాత్రి ఇది, గోడ దూకి రావాల్సిన అవసరం మీకేంటి, అయినా మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుండి వస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది కౌశికి. ఇక యువరాజ్ వాళ్ళపై చాడీలు చెప్పాలని ఈ ఒక్కరోజే మిమ్మల్ని మోసం చేయలేదక్క, వీళ్ళు ప్రతిసారి మిమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు. ఈ ఒక్కసారి మీకు తెలియకుండా వెళ్ళారే తప్ప వాళ్ళు బయట మీకు తెలియని చాలా పనులు చేస్తున్నారు అని యువరాజ్ దాత్రి వాళ్ళపై చాడీలు చెప్తూ ఉంటాడు కౌశికి. ఇక కౌశికి కోపంగా చూస్తూ, ఏంటి దాత్రి ఇది, ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుండి వస్తున్నారు, ఇంటి మెయిన్ డోర్ నుండి కాకుండా ఇలా గోడ దూకి రావాల్సిన అవసరం మీకేంటి అని అంటూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది దాత్రి, అది కాదు వదిన, ఫీవర్గా ఉంది కదా, మీరు బయటికి వెళ్ళనివ్వరు అని మేము ఇలా వెళ్ళామంతే. అయినా ఘట్టమనేని చరణ్ కేసులో ఏదో ఇన్ఫర్మేషన్ దొరికింది అని కేదార్ వాళ్ళ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ కాల్ చేయడంతో తప్పనిసరి వెళ్ళాము. అసలు మేము వెళ్తామని తెలిస్తే మీరు భయపడతారని వద్దంటారని ఇలా వెళ్ళామే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు వదిన, మేమేం చెయ్యలేదు. చరణ్ ఆ కేసు నుండి బయటపడ్డాడు వదిన. రామ్మూర్తి గారే స్వయంగా తన కూతుర్ని చంపేశారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మేము తెలుసుకొని వస్తున్నాం వదిన, అంతే, మేమే తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక చరణ్ కేసు నుండి బయటపడ్డాడు అనగానే వైజయంతి, కౌశికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది మెయిన్ గేట్ నుంచి వచ్చి కూడా చెప్పొచ్చు కదా అని దాత్రి అంటూ ఉండగా ఇక బెడ్పై ఉండాల్సిన మేము బయటికి వెళ్ళామంటే మీరు తిడతారని ఇలా చేశామంతే వదిన అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక మీరిద్దరూ బాగానే ఉన్నారు కదా, ఫస్ట్ నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం అని నిషి అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ దాత్రి కేదార్లకు నిశ్చితార్థం జరుగుతుందా, వాళ్ళిద్దరూ రింగ్స్ మార్చుకొని ఉన్నారా, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.